ప్రతి మనిషిలో ఉండే ఆలోచన, ప్రతి మతం వారిలో ఉండే ఆలోచన, అసలు దేవుడు ఏ మతానికి చెందినవాడు, నిజమైన మతం ఏది? హిందువులు ఏమంటారంటే మా మతంలో దేవుడు నిజమైన దేవుడు, క్రైస్తవులు మా మతంలో దేవుడు నిజమైన దేవుడు, అలాగే ముస్లిమ్స్ కూడా మా మతంలో దేవుడు నిజమైన దేవుడు అని వారిలో వారు అనుకుంటూ ఉంటారు. నిజానికి చెప్పాలంటే ఏ మతం వారు గాని ఏ మనిషి గాని ఇప్పటికీ దేవుణ్ణి చూడలేదు. నిజానికి ఒక మనిషి దేవుణ్ణి చూడాలంటే కొన్ని నిబంధనలు పాటించాలి. మనలో దేవుణ్ణి చూడాలని తాత్పర్యం ఉన్న ఎడల కులము మతము మనలో నుండి తీసివేయాలి. మనిషిని మనిషిలా గౌరవించాలి. ఈ లోకంలో ఉన్న వాటి మీద మనస్సు పెట్టుకొనకూడదు. మనలో ఏ పాపం ఉండకూడదు. అప్పుడు మనం ఏకాంతంగా ఒక గదిలో దేవుణ్ణి ఇలా అడగాలి, సర్వ సృష్టికర్తవైన దేవా, నీవు ఏ మతానికి చెందినవాడు? హిందూ మతానికా, లేక క్రిస్టియన్ మతానికా, లేక ముస్లిం మతానికా, ఇంకా మతాలలో ఏ మతానికి చెందినవాడు? అప్పుడు దేవుడు మనకి కలలో గాని దర్శనములో గాని ఆయన ఏ మతానికి చెందినవాడు అప్పుడు మనకి వివరిస్తాడు.